నమస్తే అందరికీ, welcome to Nirmala's kitchen. ఈరోజు మనం హైదరాబాదు ఫేమస్ అయిన ఉస్మానియా బిస్కెట్ తయారీ విధానం ఎలాగో చూద్దాం రండి. ఇంట్లో ఈజీగా తయారు చేసుకునే పదార్థాలు ఏ ఏంటో చూద్దాం. మైదా, కార్న్ఫ్లోర్, బటర్, చక్కెర, మిక్సీ పట్టుకున్న చక్కెర పౌడర్, సాల్టు, యాలకుల పొడి, బేకింగ్ సోడా, వంట సోడా. ఇది కాకుండా ఈనో కూడా వేసుకోవచ్చు. ఈ రెండిట్లలో మా ఇంట్లో ఇవి ఇవి లేవు, అందుకే ఈనో తీపి వేస్తున్నాను. ముందుగా ఇట్లాంటి పెద్దది బౌల్ తీసుకోవాలి. తర్వాత బటర్, చక్కెర పొడి, చిటికెడు యాలకుల పొడి, చిటికెడు సాల్ట్. ఇది బాగా కలిసేలా దీంతో ఇలా మిక్సీ చేయాలి. ఇలా ఒక జల్లెడ తీసుకొని ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, చక్కెర దీంతోనే తీసుకున్న ఒక కప్పు, రెండు కప్పులు మైదా. పిండి ఇలా జల్లెడ పట్టుకోవాలి, విడివిడిగా పడటానికి, చెత్త కచరా ఏం లేకుండా ఇలా జల్లెడ పట్టుకోవాలి. దీన్ని కూడా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఇందాక చూపించిన బటర్ చాలలేదు, ఇంకా కొంచెం కలుపుతున్నా. పిండి ఎంత మంచిగా విసుకుతే అంత బిస్కెట్ టేస్టీగా ఉంటుంది.
నేను చూపించే విధంగా.
నేను చూపించే విధంగా పిండిని ముద్దలాగా పిసుక్కోండి. ఈనో ఫస్ట్ వేయలేదు, ఒక చెంచాడు పిండిలో చిటికెడు ఈనో కలిపి కొంచెం బటర్ వేసి దీన్ని పిండిలో కలుపుతా. డైరెక్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు ఇలా కలుపుకొని తర్వాత ఈ పిండి మీద ఇట్లా వేసుకొని మళ్ళీ మెత్తగా విసికి ఒక పది నిమిషాల పాటు పిండిని నానబెట్టండి. పిండి నానంత వరకు పొయ్యి అంటు పెట్టి పొయ్యి మీద పెనం పెట్టుకొని కొంచెం ఉప్పు, దొడ్డుప్పు దొడ్డుప్పు పెనం పైన పోసి వేడి చేసుకోవాలి. దాని మీద ఒక స్టాండ్ చిన్నది, మనం బిస్కెట్ తయారు చేసేసరికి ఇది వేడెక్కుతుంది. ముందుగా ఒక ప్లేట్కి ఆయిల్ ఇవి ఇలా రాసుకోవాలి, ఎందుకంటే biscuits అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేటట్టు ఫస్ట్ ఇలా ఆయిల్ రాయాలి. ఇది కార్న్ఫ్లోరు ఇలా జల్లెడతోని ఇట్లా పట్టుకుంటే మంచిగా ఈవెన్గా పడుతుంది,
biscuits
biscuits అతుక్కోకుండా ఉంటాయి. నానిన పిండిని మళ్ళొక్కసారి కొంచెం కలుపుకోండి ఇట్లా పిసికినట్టు ఈవెన్గా ఇగో ఇలా ఒత్తుకోవాలి ఫస్ట్. మరీ పలచగా కాకుండా మరీ మె సన్నగా కాకుండా మామూలుగా కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. మన ఏళ్ళ అచ్చులు పడకుండా ఒకసారి ఇలా రోల్ చేసుకోవాలి. ఇలాంటిది ఒకటి తీసుకొని వాటర్ బాటిల్ కానీ ఇలాంటిది కానీ తీసుకొని biscuits కట్ చేసుకుందాం రౌండ్గా. కట్ చేసుకున్న వాటిని మిగతా పిండి ఇలా తీసేయాలి. ఇలా కొంచెం దూరం దూరం పెట్టాలి. ఇట్లా అనుకొని ఇట్లా లాగితే రౌండ్గా వస్తుంది. మిగతాయి చేసినాక మీకు మొత్తం ఒకటేసారి చూపిస్తాను. ఇలా చేసుకున్న బిస్కెట్ ఇలా దీని మీద పెట్టుకొని మూత కప్పేసుడే. ఇలాంటిది ఒక పెద్ద మూత తీసుకొని కప్పేసేయండి. హైలో ఐదు నిమిషాలు, సిమ్లో పది నిమిషాలు, పదిహేను నిమిషాల లోపు మనకు biscuits రెడీ. చూడండి తయారైన బిస్కెట్ ఇరవై ఐదు నిమిషాలల్లో బిస్కెట్ తయారైందండి. ఒకటి చించి చూపిస్తా చూడండి. గుల్ల గుల్లగా నేను ఒకటి తిని చూపిస్తాను. చాలా టేస్టీ టేస్టీగా ఉందండి. బేకరీలో ఉన్న బేకరీ స్టైల్గానే ఉన్నాయి చాలా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇంట్లో ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ రూపంలో తెలపండి. ఈ బిస్కెట్ ఎట్లుందో మా ఆయన తిని చెప్తాడు, మా ఆయన ద్వారా తెలుసుకుందాం.
చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. కొంచెం ఉప్పు ఉప్పు, కొంచెం తీపి తీపిగా ఉన్నది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.